ఏండో అందరూ బాగున్నారు కదా, నేనండి మీ పల్లెటూరు కుర్రోడిని. ఇప్పుడు అంటే పెద్దలు అయ్యో బిల్డప్ కొట్టేద్దాం, కానీ మన చిన్నప్పుడు అమ్మ కొంగు పట్టుకుని ఆడుతూ పాడుతూ సాయంకాలం అవ్వగానే మన తొట్టి గ్యాంగ్తో తిరుగుతూ ఆడిన ఆటలు ఎంతమంది గుర్తున్నాయి చెప్పండి. ఇవన్నీ గుర్తు వచ్చినప్పుడల్లా ఏదో మిస్ అయ్యామని ఫీలింగ్ ఉంటది కదా, అందుకే వాళ్ళు మీకు ముందుకు ఒక ఆట తీసుకొచ్చేసానండి. అదేంటి అంటారా? ఏం లేదండి, దీన్ని మా ఊర్లో భూమి సెకలాగా అంటారు. దీనికి కావాల్సిన ఏంటో చెప్పనా? తాగిపడేసిన బాటిల్ మూత, ఒక కొవ్వొత్తి, అలాగే ఒక అగ్గిపెట్టండి. అదేంట్రా అబ్బాయి వీటితో ఏడ్చేసేస్తావు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమైపోతుంది. అలక ముఖం కూడా ఏడు చూపిస్తారని ఏడు చేస్తున్నారా అని నన్ను తిట్టుకోమాకండి. మా చిన్నతనంలో ఇలాంటి కోతేశాలే చేసామండి మేము, అందుకే మీకు చూపిద్దామని ఈ వీడియో ద్వారా వచ్చేసాం తెలుసా. అయినా గడిచిపోయిన రోజులే బాగుండేవి కదండి. ఈ రోజుల్లో ఫోన్ లేనిదే రోజు గడుస్తుందా చెప్పండి. ఒరే అబ్బాయి అసలు పాయింట్కి వచ్చారా అని మీరు అంటారా? ఇదిగోనండి మా ఎదరు అలా చేస్తున్నారు కదా. ఇప్పుడు మా డీడీ గారు రెండు బొట్లు వాటర్ అలా వేస్తాడు, వేసిన వెంటనే అగ్నిదేవుడు అలా ప్రదక్షిణం అవుతాడు. ఇంతేనండి సింపుల్. ఇలా మీరు చేసుంటే మీ చిన్నప్పుడు ఓ పాలు కామెంట్ చేసేయండి చెప్తాను.